మెయిన్గా మనం ఒక ఇంటిని అద్దెకి తీసుకుంటున్నప్పుడు జనరల్గా మనకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ మనకి దగ్గరలో ఉన్నాయా లేదా అని చూసుకుంటాం. మనం ఉండడానికి ఇల్లు బాగుంటుందా, మనకు కావాల్సిన బడ్జెట్లో వస్తుందా అని 10 సార్లు ఆలోచిస్తాం తప్ప అంతకుముందు ఆ ఇంట్లో ఏం జరిగింది, ఈ ఇంట్లో ఉంటే మనకు మంచిదేనా అని ఒక్కసారి కూడా ఆలోచించము. ఎందుకంటే మనకు కూడా అది కొత్త ప్లేస్ కాబట్టి. మనం ఇంటిని అద్దెకి తీసుకున్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని వింతగా చూస్తారు తప్ప అసలు మ్యాటర్ చెప్పరు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ఉపయోగం ఏముంది, తర్వాత తీరిగ్గా చెప్తారు అన్ని విషయాలు. ఒక కుటుంబం ఒక ఇంటిని అద్దెకి తీసుకొని వాళ్ళు ఫేస్ చేసిన అనుభవాలేంటి, నిజం తెలిసిన తర్వాత కూడా వాళ్ళు అదే ఇంట్లో ఉన్నారా లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారా, ఇలాంటి విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. నా పేరు శ్రేయ. ఈ ఇన్సిడెంట్ మేము ఫేస్ చేసినప్పుడు నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. 2018వ సంవత్సరంలో మేము కొత్తగా ఒక ఇంటిని అద్దెకి తీసుకొని ఆ ఇంట్లోకి షిఫ్ట్ అయ్యాము. ఆ ఇంట్లో జరిగిన ఇన్సిడెంటే ఇది. అదేంటో ఆ ఇంట్లోకి వెళ్ళిన రోజే నాకు ఫీవర్ వచ్చింది, మరి ఎందుకో తెలీదు. హౌస్ షిఫ్టింగ్ అంటే చాలా పని ఉంటుంది కదా, ఇల్లు సర్దుకోవడం. ఈ పనులన్నీ మా అమ్మ తమ్ముడు వాళ్ళిద్దరే చేసుకున్నారు. నాకు ఫీవర్ కాబట్టి నేను వాళ్ళకి హెల్ప్ చేయలేకపోయాను. కొత్త ఇంట్లో అద్దెకి దిగిన తర్వాత మా నాన్న ఆఫీస్ వర్క్ మీద 10 రోజులు ముంబై వెళ్ళారు. సో ఇంట్లో మేము ముగ్గురమే ఉన్నాము. నాకు ఫీవర్ కాబట్టి నేను ఆ రోజు ఎర్లీగా పడుకున్నాను. సపరేట్గా ఒక బెడ్రూమ్లో పడుకున్నాను, ఎందుకంటే అమ్మకి తమ్ముడికి ఎఫెక్ట్ అవుతుందనే ఉద్దేశంతో. నేను పడుకున్నప్పుడు డోర్ లాక్ చేసుకున్నానో కూడా నాకు గుర్తులేదు. టైం వచ్చేసి అర్ధరాత్రి 12:10 అయ్యింది. సరిగ్గా అప్పుడే నా తలని ఎవరో చేత్తో నిమురుతూ, నీకేం కాదు పడుకో, త్వరగా నీకు ఫీవర్ తగ్గిపోతుంది అనే మాటలు నా చెవి దగ్గర వినబడుతున్నాయి. రూమ్ మొత్తం చల్లగా అయిపోయింది. జ్వరం వల్ల ఏమో గాని నేను కళ్ళు తెరిచినా నాకంత మసక మసకగా కనిపిస్తుంది. ఊపిరి ఆడడం లేదు. కానీ ఆ మాటలు మాత్రం సేమ్ మా అమ్మ మాట్లాడినట్టే, మా అమ్మ గొంతులాగే అనిపిస్తుంది. నేను ఏం మాట్లాడలేకపోయాను, అలాగే పడుకున్నాను. మార్నింగ్ అయ్యింది. ఇంకా లేచి మా అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగాను, ఎందుకు మా నైట్ 12ంటికి నా రూమ్లోకి వచ్చావు, అయినా అప్పుడు దాకా పడుకోకుండా మీరేం చేస్తూ ఉన్నారు అని. దానికి మా అమ్మ, నేను తమ్ముడు సామాన్లు సర్ది సర్ది అలసిపోయి నైట్ 9ంటికే తొందరగా పడుకున్నాము. అయినా రాత్రి నువ్వు పడుకునేటప్పుడు డోర్ లాక్ చేసుకున్నావు కదా, ఎవరు డిస్టర్బ్ చెయ్యొద్దు అని, ఏమైంది నీకు, ఎందుకలా అడుగుతున్నావు, ఏమైనా కలగన్నావా అని అడిగింది. వామ్మో, నేను డోర్ లాక్ చేసుకున్నాను, మా అమ్మ రాలేదు, అయితే నైట్ నా రూమ్లోకి వచ్చింది ఎవరు, ఇలా జరిగిందని చెప్తే మా అమ్మ నమ్ముతుందో లేదో అనుకుని ఏం లేదులేమా అన్నాను. మళ్ళీ అదే రోజు రాత్రి నేను టీవీ చూసి చూసి నాకు నిద్ర వచ్చేసరికి సరే పడుకుందామని నేను టీవీ ఆఫ్ చేసే లోపే టీవీ స్విచ్ ఆన్లోనే ఉంది, కానీ టీవీ మాత్రం దానంతట అదే ఆఫ్ అయ్యింది. నాకైతే చాలా భయం వేసింది. టీవీ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసినా మళ్ళీ అది ఆన్ అవ్వలేదు. కాసేపటి తర్వాత లైట్స్ కూడా వాటంతట అవే ఆఫ్ అయ్యాయి, కానీ స్విచ్చెస్ మాత్రం ఆన్లోనే ఉన్నాయి. ఏదైనా లూజ్ కనెక్షన్ ఏమో అనుకుని పడుకున్నాము. ఈసారి మాత్రం నేను మా అమ్మ వాళ్ళ పక్కనే పడుకున్నాను. మా తమ్ముడికి ఆ రోజు ఎందుకో నిద్ర పట్టక వాటర్ తాగుదామని కిచెన్లోకి వెళ్ళాడు. ఒక చిన్న అమ్మాయి సింక్ పైన కూర్చొని పాట పాడుతూ ఉందంట. చూడ్డానికి ఆ పాప ఒక నల్లటి ఆకారంలో కనిపించిందంట. ఇంకంతే, దాన్ని చూసి భయపడి గట్టి గట్టిగా అరిచాడు. మా తమ్ముడి అరుపులకి బెడ్రూమ్లో ఉన్న నేను అమ్మ వెళ్ళి చూసి అడిగాము, ఏమైందిరా ఎందుకలా అరిచావు అని. కానీ మా తమ్ముడు ఏం చెప్పలేదు, ఏం లేదులే అనేశాడు. మా అమ్మకి కూడా ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత కొన్ని సౌండ్స్ అప్పటికే వినిపించేయి. కానీ మేము ఎక్కడ భయపడతాము అని మా ఇద్దరికి చెప్పలేదు. మేము ముగ్గురము అంతే, ఇదంతా మా భ్రమ అనుకుని ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఉండిపోయాము. ఇలా మాకు జరుగుతున్న శబ్దాలు వినిపిస్తున్నా ఒకరికొకరు మాత్రం చెప్పుకునే వాళ్ళం కాదు. కానీ మా అమ్మ పూజ చేసిన ప్రతిసారి దేవుడికి హారతి ఇవ్వడానికి కర్పూరాన్ని వెలిగిస్తుంది కదా, ఆ హారతిని తీసుకొని గంట కొడుతూ ఇల్లంతా తిరిగేది. కానీ కరెక్ట్గా మమ్మ రూమ్లోనే అది ఆరిపోయేది. ఎందుకు ఇలా జరుగుతుంది అనుకునే వాళ్ళం. మేము హాల్లో ఉంటే కిచెన్లో ఉన్న ప్లేట్స్ స్పూన్స్ అన్నీ కింద పడిపోయాయి. పిల్లి ఏమైనా కదిలించిందేమోనని వంటగదిలోకి వెళ్ళి చూస్తే అవన్నీ వాటంతట అవే మళ్ళీ అరేంజ్ అయిపోయాయి. ఈ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో ఇది మా కళ్ళతో చూసిన తర్వాత మేము ముగ్గురం చాలా భయపడిపోయాము. ఆ రోజు రాత్రి మేము ముగ్గురం కలిసి ఒకే రూమ్లో పడుకున్నాము. మేము నిద్రలో ఉన్నప్పుడు అర్ధరాత్రి మా సెకండ్ బెడ్రూమ్ డోర్ దగ్గర నుంచి ఎవరో మూలుగుతూ ఏడుస్తూ ఉన్నట్టు సౌండ్ వినిపించింది. ఆ సౌండ్కి నిద్ర పట్టక లేచి చూస్తే టైం 2 అవుతుంది. బయటికి వెళ్ళి చూసేంత ధైర్యం లేక ఫుల్గా దుప్పటి మొత్తం కప్పుకొని పడుకున్నాము. కాసేపటి తర్వాత మేము పడుకునేటప్పుడు డోర్స్ విండోస్ అన్నీ క్లోజ్ చేసి పడుకుంటాము. కానీ తలుపులు కిటికీలు అన్నీ వాటంతట అవే ఓపెన్ అయిపోయాయి. అవి ఓపెన్ అయినప్పుడు ఒక వింత శబ్దం వినిపించింది. దేవుడి దయ వల్ల ఆ రోజు రాత్రి మా ముగ్గురికి ఏం కాలేదు. ఆ దయ్యం మమ్మల్ని ఏం చెయ్యలేదు. ఆ రోజు రాత్రి ఇలా గడిచిపోయింది. ఒకరోజు ఏమైందంటే నేను టీవీ ఎదురుగా కూర్చోనున్నాను. అప్పుడు టీవీ ఆఫ్ చేసింది. సడన్గా ఎందుకో నేను టీవీ వైపు చూశాను. నాకు టీవీలో ఎవరో ఒక ఆమె నా వెనక వైపు నుంచి నా మీద మీదకి వచ్చినట్టు కనిపించింది. దాన్ని చూసేసరికి భయంతో లేచి ఒక్కసారిగా నిలబడి వెనక్కి తిరిగి చూశాను. కానీ అక్కడ ఎవరూ లేరు. మా అమ్మకి అలారం పెట్టుకొని తెల్లవారుజామున 4ంటికి లేచే అలవాటుంది. కానీ మా అమ్మ ఎప్పుడు అలారాన్ని పెట్టుకున్నా అది మోగనే మోగదు. దానికి బదులు మా అమ్మ నిద్రపోతున్నప్పుడు ఒక చిన్న పాప పాట పాడుతున్న సౌండు చెవుల దగ్గర వినిపించేది. ఆ సౌండ్కి భయపడి లేచేది మమ్మ. మమ్మనే కాదు, నేను కానీ తమ్ముడు కానీ పొద్దున్నే లేచి చదువుకుందామని చెప్పి అలారం పెట్టుకున్నా అలానే జరిగేది. ఇవన్నీ జరిగిన తర్వాత నేను, అమ్మ, తమ్ముడు ముగ్గురం కూర్చొని మాకు జరిగిన ఇన్సిడెంట్స్ ఒకళ్ళకొకళ్ళు చెప్పుకొని ఇంకా భయపడిపోయాము. మేమేమనుకున్నామంటే మా ఇంటి వెనకాలే ఒక శ్మశానం ఉంది. దానికి తోడు మా నాయనమ్మ క్యాన్సర్ నొప్పికి తట్టుకోలేక బావిలో దూకి సూసైడ్ చేసుకొని చనిపోయింది. మా నాయనమ్మ చనిపోయి 1 ఇయర్ కూడా కాలేదు. మేబీ ఈ రెండు రీజన్స్ వల్ల మాకు అలా అనిపిస్తుందేమో, మేము ఎక్కువగా భయపడుతున్నామేమో అనుకున్నాము. ప్రతిరోజు ఇలాగే ఏదో ఒక డిస్టర్బెన్స్తో నిద్ర లేక చాలా సఫర్ అయ్యాము. అలా 10 రోజులు అయిపోయాయి. మా నాన్న ఇంటికి వచ్చారు. మా నాన్నకి ఇంట్లో జరిగినవన్నీ చెప్పగానే ఆయన గట్టిగా నవ్వేశారు. దయ్యాలు భూతాలు ఏం లేవు, ఫుల్గా తినేసి హారర్ మూవీస్ అనేవి చూడ్డం ఆపేసి తొందరగా పడుకోండి అని చెప్పారు. కానీ మా నాన్న కూడా 2-3 సార్లు ఎవరో ఒక ఆమె చేతి నిండా గాజులు వేసుకొని కనిపించిందంట. ఈ విషయం పిల్లలతో చెప్పకు, భయపడతారు అని అమ్మతో చెప్పారంట. అలా మేము ఇంట్లోకి వచ్చి ఒక 1 మంత్ కంప్లీట్ అయ్యింది. ఇంకా మా అమ్మ ఎందుకైనా మంచిది, అసలు ఇంతకు ముందు ఇంట్లో ఎవరున్నారు, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని చెప్పి మా ఎదురింటి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మా అమ్మ వాళ్ళతో, మీరు 2-3 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నారు కదా, మేము ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి మాకు ఇలా ఇలా జరుగుతుంది, ఎందుకో తెలియట్లేదు అని అడిగిందంట. అప్పుడు ఆ ఆంటీ చెప్పింది విని మా అమ్మ షాక్ అయింది. ఇంతకు ముందు ఇప్పుడు మీరుంటున్న ఇంట్లో ఒక కడుపుతో ఉన్న అమ్మాయి ఉండేది. తనకి అప్పుడు 6వ నెల. ఫలానా రీజన్ అని ఖచ్చితంగా చెప్పలేను కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న ఏదో ప్రాబ్లమ్స్ వల్ల ఫస్ట్ బెడ్రూమ్లో ఫ్యాన్కి ఉరివేసుకొని సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే తను అలా చనిపోయినప్పుడు తన ఫ్యామిలీ మెంబర్స్ కానీ తన హస్బెండ్ కానీ ఎవరూ రాలేదు. తనైతే చాలా మంచిది. తను చనిపోయి కూడా జస్ట్ 6-7 నెలలే అవుతుంది. మీకన్నా ముందు మీరుండే ఇంటికి 2 ఫ్యామిలీస్ వచ్చారు. కానీ వాళ్ళు మ్యాక్సిమం 1 నెల 2 నెలలు అంతే వెళ్ళిపోయారు. మీరు కూడా వెళ్ళిపోండి అని చెప్పింది ఆంటీ. ఇది విన్న తర్వాత నాకైతే చాలా భయమేసింది. తమ్ముడికి ఇలా జరిగింది అని చెప్పలేదు మేము. మా అమ్మ అయితే ఒకటే చెప్పింది, మనమేం తనకి అన్యాయం చెయ్యలేదు, మనతో పాటు తోడుగా ఆ దేవుడు ఎప్పుడూ మనకుంటాడు, మనం రోజు ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, అంతా మనకి మంచే జరుగుతుంది అని చెప్పింది. ఆ తరువాత మా ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి జ్వరం వచ్చేసేది. మా ఇంటికి ఎవ్వరొచ్చినా వాళ్ళకి ఇలాగే జరిగేది. మేము ఇంట్లో ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా ఆ సౌండ్స్, ఆ నెగిటివ్ ఎనర్జీ మాత్రం అలానే ఉండేది. మేము ఇంట్లో నాన్ వెజ్ చేసుకున్నప్పుడు నైట్ అందరూ పడుకున్న తర్వాత జనరల్గా మా అమ్మ వాళ్ళు పడుకున్నప్పుడు బెడ్రూమ్ డోర్ లాక్ చేసి పడుకుంటారు. కానీ ఆ డోరు దానంతట అదే ఓపెన్ అయిపోయి డోర్ని గట్టిగా కొట్టినట్టు సౌండ్స్ వచ్చేవి. కానీ మాకు ఏ రోజు ఎటువంటి ఇబ్బంది అయితే జరగలేదు. మేము అదే ఇంట్లో 2.5 సంవత్సరాలుగా ఉన్నాము. మాకు అలవాటైపోయింది. ఇంకా మేము ఇల్లు మారుతున్నాము అన్నప్పుడు ఇలా ఇలా జరిగింది ఇంతకు ముందు ఇంట్లో అని మా తమ్ముడితో చెప్పాను. ఆ ఇంటి వల్ల మా అమ్మకి, నాకు, మా తమ్ముడికి దయ్యాలన్నా నెగిటివ్ ఎనర్జీ అన్నా మాకు భయం పోయింది. ఎందుకంటే 2.5 సంవత్సరాలుగా ఆ ఇంట్లోనే ఉన్నాం కదా, అలవాటయ్యింది. మాకెవ్వరికి ఏమీ కాలేదు. తర్వాత మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాము. ఇదే నా జీవితంలో నాకు ఒక లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే ఒక సంఘటన. ఒకటి, మనం భయపడకుండా ఉండాలి. మనకి ఇబ్బంది లేదు అనుకుంటే ఉండవచ్చు. ఇంకొకటి, మనతో పాటు ఆ దైవ బలం కూడా మనకి తోడుంటే ఎవరైనా ఎలాంటి వాళ్ళనైనా ఏమీ చేయలేరు. అందుకే పూజ ఎప్పుడూ నెగ్లెక్ట్ చేసుకోకూడదు. పాజిటివ్ ఉంటే నెగిటివ్ కంపల్సరీగా ఉంటుంది. పాజిటివ్ నెగిటివ్ అనేది రెండు కామన్. ఈ స్టోరీ చదివేటప్పుడు నాకు ఎక్కడ భయం వేసిందంటే, షింకు మీద ఒక చిన్న పాప కూర్చొని పాట పాడుతుందని తన తమ్ముడు చూశానని చెప్పారు కదా, అక్కడ భయం వేసింది. ఎంతైనా అబ్బాయి కదా, అందుకే చూసి కూడా తట్టుకొని ధైర్యంగా ఉన్నాడు. అదే నేనైతేనా మీకు అందరికీ బాగా తెలుసు కదా, ఒక్క క్షణం కూడా ఆ ఇంట్లో ఉండేదాన్ని కాదు. కొన్ని దయ్యాలు ఉంటాయండి, జస్ట్ మనల్ని భయపడతాయి. కానీ కొన్ని దయ్యాలు ఉంటాయి, వామ్మో చాలా డేంజరస్, ఫిజికల్గా కూడా అటాక్ చేస్తాయి. మనతో పాటు ఒక నెగిటివ్ ఎనర్జీ ఆ ఇంట్లో ఉందని తెలిసి కూడా మనం ఉండాలంటే మనకి చాలా ధైర్యం కావాలి. నిజంగా వీళ్ళకి చాలా ధైర్యం ఉందండి. అందుకే దయ్యం ఉందని తెలిసి కూడా 2.5 సంవత్సరాలు ఉన్నారంటే చాలా గ్రేట్ వీళ్ళు. అదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ రియల్ హారర్ ఇన్సిడెంట్తో వచ్చే బుధవారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.